అర్థశాస్త్రంలో రెండో అధికరణంలో అధ్యాయం 1లో 20 దాని గురించి తెలుసుకోబోతున్నాం. రాజు దాసజనములను, హైతుకులను, యాజమానులను, లోబడిన బంధువులకు అదుపులో నుంచవలెను. అనాథలకు బాలులను, వృద్ధులను, ఆపదల పాలగు వారిని, సంతానం లేని స్త్రీలను, నిరాధారులను, స్త్రీల పుత్ర సంతానమును రాజు పోషించవలెను. గ్రామవృద్ధులు బాలురథమును వారికి వ్యవహార దశ వచ్చు వరకు దేవాదాయమును వృద్ధి చేయవలెను. పోషణ సమర్థుడగు వాడెవడు గాని తన సంతానమును, భార్యను, తల్లిదండ్రులను, మైనర్లను, సోదరులను, అవియాతకులను, విధవలగు అక్క చెల్లెలను పోషించిన యెడల 12 పరములు దండమునకు పాత్రుడగును. తల్లి తప్ప వీరిలో నెవరైనా పతితలగునప్పుడు దండము నీయవలసినది లేదు. పుత్రులకు భార్యకు జీవనం కల్పించక సన్యసించిన వాడును, స్త్రీని సన్యసింపజేసిన వాడును సహాయ దండములోని తక్కువ మొత్తమును పాత్రుడగును. పనిచేయుటకు శక్తిని కోల్పోయిన వాడు న్యాయాధీశుల అనుమతిని పొంది సన్యసించవచ్చును. అనుమతి పొందక సన్యసించిన యెడల బంధింపబడవలెను. వానప్రస్థుడు గాని సన్యాసి ఇతర ప్రదేశములకు చెందిన వర్తక సంఘము సాముదాయక వ్యవహారములకు సంబంధించిన ఒప్పందములు చేసుకొనిన సంఘము జానపదముల్లో నివాసమేర్పరచుకొనరాదు. అందు ఆరామములు గాని విహారశాలలు గాని ఉండరాదు. నటులు, నర్తకులు, గాయకులు, వాద్యగాండ్రు, కథకులు, కుశీలులకు అచ్చటి కార్యక్రమములకు విఘ్నము కలిగించరాదు. వీనికి ఆశ్రయమును లేని కారణమున గ్రామస్తులందరూ వారి వ్యవసాయ కార్యక్రమంలోనూ నిమగ్నులుగా ఉండును. ఆ కారణమున కోసము కూలి జనము, ద్రవ్యములు, ధాన్యములు, రసములు అభివృద్ధిగాంచిన శత్రు సైన్యముల చేతను, అటవికుల చేతను దోపిడీ చేయబడినట్టు, వ్యాధి దుర్భిక్షముల చేత పీడింపబడినట్టు ప్రదేశమునకు పన్నులు అపహరించ దయచేయవలెను. ఖర్చుతో కూడిన కీడాకారాలను నివారించవలెను. జరిమానాల మూలమును కూలి జనమును మామూలును పన్నుల మూలమునను బాధకులకు లోనగు వ్యవసాయమును దొంగలు, అడవి మృగములు, విష జంతువులు, మొసళ్ళు, వ్యాధులు మున్నగు వారిచే పీడింపబడు పశువుల మందలను రక్షింపవలెను. రాజు వల్లభయము కార్యోద్యోగమునకు దొంగలయు అంతపాలురయు మూలమునను పశువుల మందల మూలమునను ప్రమాదము లేకుండాను రహదారులను రక్షించవలెను. ఈ విధముగా రాజు పురోహితులను ద్రవ్యవస్తువులను గల దారములను గనులను రక్షించు కొంతవారిని ఏర్పాటు చేయవలెను. ఇది అధ్యక్ష ప్రచారం రెండో అధికరణము జానపద నివేశం అనే మొదటి అధ్యాయం.